పచ్చానపప్పుతో ఇలా కూర చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, క్యాబేజీలో కూడా వేసుకోవచ్చు అండి. మళ్ళీ బీరకాయ కూరలో వేసుకోవచ్చు, మసాలా వేసి కూర చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మసాలా వేయకుండా కూర ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. పచ్చెనపప్పుతో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పచ్చెనపప్పు ఒక టీ గ్లాస్ అయితే ఇలా తీసుకున్నా అండి. కడిగి 2 సార్లు కడుక్కొని ఇలా గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ గంట నానిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కడిగి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు తీసుకున్నాను నేనైతే మాత్రం. 4 ఉల్లిపాయలు, ఒక టమోటా. టమోటా ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుంది, అట్టనే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుంది. చూపిస్తున్నాను కదా, ఒక టమోటా 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర అయితే మాత్రం. శుభ్రంగా కడుక్కొని ఇలా టమోటాలకి కానీ ఉల్లిపాయలకు కానీ తోడని తీసేసుకోవాలండి. తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం సరిపడా నూనె అయితే వేసుకుందాము. తాలింపు కావాల్సినవి తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయలు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది మాత్రం కూర. మసాలా వేయకుండా కూడా చేసుకోవచ్చు, గ్యాస్ స్టవ్లు వస్తుంది కాబట్టి. ఉల్లిపాయలు టమాటాలు అయితే ఇలాగ కట్ చేసుకోవాలా. ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్యాస్ స్టవ్లు రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, తాలింపు గింజలే వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలండి. మేమైతే వేరుశనక్కాయ నూనె ఉంది కదా, ఆ నూనె అయితే వాడతామండి. పామాయిల్ మేము మొదటి నుంచి వాడము అసలు. పామాయిల్ ఏంటంటే కూరల మీద పేరకపోద్ది, అందుకని నేను వాడను. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయింది కదా, ముందుగా టమాటాలు వేసుకోవాలా, తర్వాత ఉప్పు వేసుకోవాలా, తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసి కలబెట్టేసి కొంచెం పసుపు సరిపడా పసుపు వేసి కలబెట్టేసి మూత పెట్టేసేయాలా. ఇప్పుడు ఉల్లిపాయలు వేయకూడదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తే టమాటాలతో పాటు మగ్గిపోయి ఉడికిపోతాయి. అందుకని ఇప్పుడు ఏది టమాటాలు అయితే బాగా గుజ్జు అయ్యేదాకా మగ్గించుకోవాలా, ఉడికించుకోవాలా. చూసారు కదా టమాటాలు అయితే ఎలా గుజ్జు అయిపోయినాయో. ఇలా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకొని ఇప్పుడైతే మనం పచ్చెనపప్పు శుభ్రంగా 2 సార్లు కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు పప్పు వేసేసుకుందామండి. పప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడే ఉల్లిపాయలు కూడా వేసేయాలా. ఉల్లిపాయలు వేసేసి కలబెట్టాలండి. కలబెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అలా కలబెట్టేసి, ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చెనపప్పు కొంచెం నూనెలో మగ్గితే అప్పుడు ఏమైతే త్వరగా ఉడుకుతాయి. అందుకని చెప్పేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి మగ్గించుకుందాం. బాగా కలబెట్టేసేసి. చాలా మాకు ఎక్కువ మా వారికి అయితే మసాలా కానీ వేస్తే తినడు, మాకు కూడా అంత ఇష్టం ఉండదు మసాలా, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది కాబట్టి. ఇప్పుడైతే చూసారు కదండి, ఇలా కొంచెం నూనెలో పచ్చెనపప్పు కానీ ఉల్లిపాయలు కానీ ఇలా మగ్గిన తర్వాత మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కలబెట్టేసేసి తినేంత కారం, ఎవరు తినేంత కారం వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను. చూసారు కదా, ఇలా మగ్గించుకోవాలా. కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మేము చేసే విధానం ఇది, నేనేం గొప్పని కాదు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తుంటారు. యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ఏదో ఒకటి అయితే మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. అందుకని చెప్పేసి నేను చేసే వంటలు అయితే చూపిస్తున్నాను, నచ్చితే చూడండి, అంతే, అంతకుమించి ఏముంటుందండి. ఇప్పుడు అయితే మాత్రం సరిపడా కారం వేసి కలబెట్టిన తర్వాత పప్పు ఉడికే అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, పప్పు ఉడికే అన్ని నీళ్ళు అయితే పోసేసుకొని మూత పెట్టేసుకోవాలా. తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు అంటే మోయినమైన మంట పెట్టేసి ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెడితే పప్పు త్వరగా ఉడకదు. మోయినమైన మంట పెట్టేసి ఉడికించుకుంటే మాత్రం చూసారు కదా పప్పు ఎలా ఉడుకుతుందో. ఉల్లిపాయలు కూడా గుజ్జు కాకుండా పప్పు ఉల్లిపాయలు సమంగా ఉడుకుతాయి కూర రెడీ అయ్యేసరికి. చూసారు కదండి, నేను చెప్పినట్టు మోయినమైన మంట పెట్టేసి ఉడికించుకుంటే నిదానంగా ఎలా ఉడికిందో పప్పు అయితే ఇంక కూర అయితే దగ్గరకు వచ్చేసింది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఆ నీరు కూడా ఇనికిపోతే పప్పు ఉడికిపోద్దండి. నీళ్ళు అంటే పప్పు ఉడికే అన్ని నీళ్ళైతే పోసుకోవాలా. ఇప్పుడు నేను పోసిన నీళ్ళు అయితే మాత్రం కరెక్ట్గా సరిపోయినాయి. చూసారు కదండి, పప్పు కానీ ఉల్లిపాయ కానీ పచ్చెనపప్పు ఎలా ఉడికిందో అలానే ఉడుకుద్దండి, చిదిరిపోదు. ఉల్లిపాయ తీరు ఉల్లిపాయ ఉంటుంది, ఉడికిపోద్ది, కానీ దాంట్లో కలిసిపోకుండా. చూసారు కదా కూర అయితే రెడీ అయిపోయింది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్ట్గా ఉంది కూర అయితే మాత్రం. మసాలా వేయకుండా కూడా ఇలా చేసుకోవచ్చండి. నేను చేసిన పచ్చనపప్పు కూర నచ్చితే కనుక మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే ఒకసారి చూడాలి కదండి ఎవరు ఎలా చేస్తారో అనేది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు అందరికీ నచ్చాలని లేదు, కానీ మన మాట తీరు నచ్చాలా, మనం చేసే విధానం నచ్చాలా, అంతే కదా. నచ్చితే లైక్ చేయండి.